యూరియా కట్టలు దొరికినాయి సార్?
దొరికినాయి సార్, బాగా ఇచ్చారు. నాకు నిన్న పదిహేను కట్టలు ఇచ్చారు, మొన్న ఒక పదిహేను కట్టలు చిల్లర ఇచ్చారు, మొత్తం ముప్పై కట్టలు ఇచ్చారు నాకు.
అది దొరుకుతుంది అసలు? అయ్యా
దొరుకుతుంది, ఇంకా ఉన్నాయి కట్టలు.
దొరుకుతుందా మీకు?
పొలాలు ఉన్న వాళ్ళు అందరికీ ఇస్తున్నారు. ఆధార్ కార్డులను పొలం పాస్ పుస్తకాలు తీసుకొస్తే.
ఏ ఏమి ఇవ్వట్లేదు అంటగా?
ఎందుకు ఎందుకు ఇవ్వట్లేదు, ఇస్తున్నారు. పొలం పాస్ పుస్తకాలు తీసుకొచ్చిన వాళ్ళు అందరికీ ఇస్తున్నారు. కాకపోతే ఫింగర్ ప్రింట్ పడతాం కొంచెం లేట్ అవుతుంది, దాని మూలన లైన్ ఉండాల్సి వస్తుంది.
ఏ అసలు రైతులకి అసలు యూరియా దొరకట్లేదు అని వైసీపీ వాళ్ళు చెప్తున్నారుగా.
ఇస్తున్నారు కదండి, వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి రాపించుకున్న వాళ్ళందరికీ ఇస్తున్నారు.
ఎంత ఇచ్చారు యూరియా?
ఐదు కట్టలు ఇచ్చారు.
యూరియా అయితే దొరుకుతుంది? అయితే గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి ఎలా ఉంది?
దొరుకుతుంది. బాగానే ఉంది, మంచి వర్షాలు పడుతున్నాయి, బాగానే ఉంది.
ఏ ఏం రైతులు ఇబ్బంది పడుతున్నారంటగా?
ఇబ్బంది ఇబ్బంది ఎందుకు పెడుతున్నారు, ఎంత మంచిగానే ఉంది.
బాబాయ్ యూరియా దొరికిందా మీకు?
దొరికింది.
ఏ దొరకట్లేదు అంటగా?
ఇదేనా బిల్లు? ఇదే బిల్లు రాపించుకొని ఇచ్చారు కదా బిల్లు.
ఎన్ని ఎన్ని బస్తాలు ఇచ్చారు?
రెండు రెండు ఎకరాలన్నరకి.
ఎన్ని ఎకరాలకి? ఏ అసలు యూరియా దొరకట్లేదు, ఇబ్బంది పడుతున్నారు మీరు అందరూ అది అంటున్నారుగా.
ఏం లేదు, అదేం లేదు, ఇస్తున్నారు, అందరికీ ఇస్తున్నారు.
ఎలా ఉంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులు మీకు?
పర్లా బాగుంది.
యూరియా ఇవ్వట్లేదు, నటు
యూరియా బాగానే దొరుకుతుంది, ఇబ్బంది ఏం లేదు.
మందు కట్టలు అసలు ఏం దొరకట్లేదు.
మందు కట్టలు ఫుల్గా ఉన్నాయి అసలు.
ఏ అందరికి సమానం వస్తున్నారా రైతులకి?
ఇస్తున్నారు,
ఏ బ్లాక్లో అమ్మేసుకుంటున్నారు అది ఇదని అంటున్నారుగా.
అదేం లేదు అసలు, అదేం లేదు,
పక్కకి దారి మళ్ళీస్తున్నారు యూరియా కట్టలు అది ఇదని అంటున్నారు.
అట్లా అట్లాంటివి ఏం లేదు.
దొరికినా యూరియా దొరికిందా?
దొరికినాయి అయ్యా. ఇవాళ వచ్చాను, ఇచ్చారు నాలుగు నాలుగు
ఎన్ని బస్తాలు వచ్చినాయి? ఏ దొరుకుతున్నాయి ఎరువులు? ఏ దొరకట్లేదు అంటున్నారుగా.
దొరికినాయి, వచ్చారయ్యా, ఇచ్చారు.
రైతులు అసలు ఇబ్బంది పడుతున్నారంట ఈ గవర్నమెంట్లో.
లేదు లేదయ్యా, గిట్టనోళ్ళు వంద మాటలు చెప్పుకుంటారు. ఇప్పుడు నేనంటే నువ్వు గిట్టనప్పుడు ఇక అట్ట చెప్తాం ఇక అంతే. ఇక అందరూ ఇస్తున్నారయ్యా.
సక్రమంగా ఇస్తున్నారా? ఏ ఇవ్వట్లేదు, క్యూలో నుంచి కొట్టుకుంటున్నారు, పడిగాపులు కలుపుతున్నారు అది ఇదని.
లేదు లేదయ్యా, ఇస్తున్నారు, అందరికి ఇస్తున్నారు,
గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు ఎలా ఉన్నాయి మీకు?
బాగానే అన్నీ అయ్యా.
యూరియాకి సంబంధించి అసలు యూరియా దొరకట్లేదు, రైతులు అల్లాడిపోతున్నారని జగన్మోహన్ రెడ్డి గారు తెగ ప్రచారాలు చేస్తున్నారు. ఒక రైతుగా మీ అభిప్రాయం ఏంటి బాబాయ్? నిజంగా యూరియాకి అంత ఇబ్బందులు ఉన్నాయా? మీరు యూరియా తీసుకున్నారా ఇక్కడ మీ గ్రామంలో?
మేము తీసుకున్నామండి యూరియా. వచ్చింది ముడుపు మనం వస్తే తీసుకున్నాం, తలా రెండు మూడు కట్టలు వచ్చినాయి. మాకు సరిపోనే ఉంది, అందరికీ అందినట్టే. మా ఊరు కూడా, మాది ఎలంకుదురు, మా ఊరు కూడా అందినట్టే అందరికీ.
ఇక్కడ అధికారులు మీకు సహకరిస్తున్నారా బాబాయ్? యూరియా వచ్చినప్పుడు ఎవరెవరికి కావాలి, ఎంత కావాలి, ఏంటి?
మొత్తం ఫోన్లు చేస్తారండి, ఫోన్లు చేసి రమ్మంటారు. వాళ్ళు కావాల్సిన వాడికి వాళ్ళు ఎంత వాటికి కావాలో అంత వాటికి తెస్తారు.
సో అయితే మొన్న మీరు యూరియా కట్టలు వచ్చినప్పుడు తీసుకున్నారు.
తీసుకున్నామండి. రెండున్నర మూడు ఎకరాల దాకా వేస్తాం. ఆ మూడు ఎకరాలు సరిపోని మేము తీసుకున్నాం.
సో మీరు రైతులుగా అయితే యూరియాకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు పడట్లా?
ప్రభుత్వం బాగానే ఉందండి, బాగానే చేస్తున్నారు రైతులు కూడా. మందు కట్టలు కానీ ఏమైనా కానీ బాగానే వస్తున్నాయి.
యూరియా ఏదో అసలు అల్లాడిపోతున్నారు రైతులు, రెండు మూడు రోజులు పగలు రాత్రి నిలబడుతున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేస్తున్నారు. అసలు ఏంటి సార్ పరిస్థితి ఎలా ఉంది, రైతుల పరిస్థితి ఎలా ఉందంట?
అలాంటి పరిస్థితి అయితే లేదండి. యూరియా మేము ఇప్పుడు రెండు ట్రిప్పులు ఇచ్చాము రైతులందరికీ. చక్కగా రెండు కోటాలు వేసుకున్నారు. మూడో కోటా ఇవ్వాలండి. రేపు ఒక ఐదారు తారీఖుల్లో వస్తాను అంటున్నారు. అది కనుక ఇచ్చామంటే మూడో కోటా కూడా సరిపోద్దండి. రైతులు చక్కగా వారి వారి పనులు వాళ్ళు చేసుకుంటున్నారండి.
గతంలో లేని విధంగా అసలు యూరియా కొరత ఉంది మా ప్రభుత్వంలో, మేము అసలు రైతుకి ఎక్కడ అసలు వాళ్ళు బాధ లేకుండా మేము చూసుకున్నాం అది ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు. అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి బాబాయ్, పరిస్థితి ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అసలు సంబంధం లేదండి.
అండి.
ఉమ్.
ఎక్కడా కూడా ఐదు పైసలు కూడా తేడా లేదండి. బ్రహ్మాండంగా ఇస్తున్నారు నేను. ఇప్పుడు మా అందరికీ అన్నదాత సుఖీభవ పడింది.
ఉమ్.
మా రైతు వారీలో ఎలాంటి ఇబ్బందులు లేవండి.
సో మొత్తం మీద బాబాయ్, అంటే ఇప్పుడు ఈ ఈ సీజన్కి సంబంధించి మీ గ్రామాల్లో ఎంత యూరియా అవసరం అవుతుంది అనుకుంటున్నారు? మీ అధికారులు ఎలా స్పందిస్తున్నారు ఏంటి?
ఇప్పుడు మాకు ఎప్పటికప్పుడు మాకు ముందలే చెప్తున్నారండి, పలానా డేట్కి యూరియా వస్తుంది, పలానా డేట్కి మూడు పదిహేనులు వస్తాయి, పలానా డేట్కి డిఏపి వస్తుంది అని మాకు ముందర తెలియపడుతున్నారు.
ఉమ్. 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 ఉమ్.
దాన్ని బట్టి మేము ఇక్కడ రైతులందరినీ మొబిలైజ్ చేసుకుని వారికి ఫోన్లు చేసి పిలిపించి చక్కగా వారికి అందజేస్తున్నామండి.
సో అధికారుల నుంచి అయితే మీకు బాగానే ఉంది, సహకారం బాగానే ఉంది.
చాలా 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 బాగుందండి. ఇది ప్రతిపక్షం చేసే ఆరోపణే కానండి, వాస్తవికత ఫీల్డ్లోకి వెళ్తే మాత్రం అలాంటిదేం లేదండి, ఇబ్బంది లేదండి, అసలు ఏమి ఇబ్బంది లేదు.
ఉమ్. సో యూరియా అయితే ఎక్కడ ఇబ్బంది లేదు.